అదే విధంగా మన అక్క ఎమ్మెల్యే కోవ లక్ష్మక్క అదే విధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మన గణేష్ అన్న ఈసన్ సుధాకర్ మిత్రుడు కొడప నాగేశ్ అన్న పురక బాబురావు గారు దోలరావు అన్న ఆదివాసీ సేన ఉద్యోగ సంఘ మిత్రులు మా మెట్ల బాబా సార్ అందరు కూడా పేరు పేరు అంశాలు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున తెరపైకి వచ్చినాయి తెలంగాణ రాష్ట్రం అంటే ఇవాళ రెండు రకాల సమస్యలు ఇవాళ మనకి స్పష్టంగా మనం ఇక్కడ చూడవచ్చు ఒకటి ఆదివాసీల ధర్మ యుద్ధం రెండోది లంబాడీల ఆత్మగౌరవం ఈ రెండింటి మధ్యనే ఇవాళ యుద్ధం మొదలైంది ఆదివాసులమంటే ధర్మయుద్ధం అని మంచిగానే ప్రకటించడం ఎందుకంటే యాభై ఏళ్ళగా గోసపడతాను కాబట్టి ధర్మం కోసం పోరాటం చేస్తాను మరి లంబాడీలు ఆత్మగౌరవం అంటే యాభై ఏళ్ళుగా మనల్ని ముంచాల్సిన కాడికి ముంచిండ్రు తినాల్సిన కాడికి తిన్నారు మన గూడాలన్నిటినీ ఖాళీ చేసిండ్రు ఆదివాసీలు ఆగం చేసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని మాట్లాడతారంటే కొంచెం జ్ఞానం ఉండాలి నువ్వు పట్టిన టైటిల్ నిజాయితీ లేదురా బిడ్డ బరాబరిగా మహారాష్ట్ర రాజస్థాన్ తీరాల వరకు ఈ ధర్మ యుద్ధం తరిమి కొడుతుంది అనేది కూడా ఈ గోల్గడ్డ నుంచి ప్రభుత్వాలు హెచ్చరిస్తున్నారా ఇవాళ మనము చూడవచ్చు కోయా ప్రాంతంలో ఎయిడబ్లీ కానీ ఆధార్ సొసైటీ కానీ ఇంకా మిగతా సంఘాలన్నీ కూడా భద్రాచలంలో జెండా ఒకటే ఏ జెండా ఒకటే అనే దానిపైన ధర్మయుద్ధం ఏ విధంగా మనం గోదావరి పర్యాటక ప్రాంతంలో విజయవంతం చేసినామో చూసినాం అక్కడి నుంచే అది పైన సంక్షేమ పరిస్థితి అయినా సేన అయినా మిగతా ఇతరత్ర సంఘాలైనా ఉద్యోగ సంఘాలైనా అక్కడ గోడ మీద కూర్చున్న నా తమ్ముళ్ళ వాయి మీద కూర్చున్న నా అన్నలైనా ఇక్కడ కూర్చున్న నా గోల్డ్ చెల్లెలైనా గక్కడున్న మా గోల్డ్ దాదైనా అక్కడ మాకు భూ పెట్టే అవైనా కానీ ఒకటే ఒక డిమాండ్ మిత్రులారా లంబాడీ లెస్టి జాబ్ నుంచి బరాబరిగా ఈ యుద్ధంలో తొలగించాల్సిందనే ఏకైక డిమాండ్ ఆ డిమాండ్ వైపుగానే ఇవాళ మన ప్రయాణం కొనసాగుతుంది ఆ డిమాండ్ వైపుగానే మన పోరాటం సాగే క్రమంలో నీ ఆత్మగౌరవ సభలను పెట్టుకోకుండా ఆదివాసుల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు వాళ్ళు మొదలు పెట్టారు ఇవాళ ఇక్కడ ఉన్న ఆదివాసుల మేమేం తక్కువ కాదు గోండువాన రాజ్య ఆనవాళ్ళను పులుసు పుచ్చుకొని ఆ వీరత్వం నుంచే వచ్చిన బిడ్డలో మేమే లూకుంటాం మరే దెబ్బకు దెబ్బ మాటకు మాట మంచితనానికి మంచితనం అదే మా ఆదివాసీ సిద్ధాంతం నువ్వు మాట్లాడితేనే మేము మాట్లాడాల్సి వస్తుంది ఇవాళ ఈ సభకు వచ్చేటప్పుడు కూడా అరుణ్ కుమార్ ఈ సభకు రావద్దని కొన్ని ఆంక్షలు గౌరవిస్తాను పోలీస్ శాఖని గౌరవిస్తాను ఇంటెలిజెన్స్ గౌరవిస్తాను కానీ మమ్మల్ని గొంతులొక్కే ప్రయత్నం చేయకండి యాభై ఏళ్ళుగా మేము కోసపడతాం బరాబరిగా గౌరవిస్తాం ఎక్కడ కూడా కించపరిచే మాటలు రానియం ఇవాళ గొంతులొక్కే కార్యక్రమాల వల్ల మా జాతికి అన్యాయం జరిగే అవకాశాలున్నాయి ఇక్కడ మనం ప్రధానంగా మిత్రులారా ఇవాళ వాళ్ళు ఇస్తే సవాల్ ఏంటిది అన్ని చెప్పిండ్రు సాపుగా లంబాడీ లెస్టిల్ కాదని కాన్స్టిట్యూషన్ అన్ని రకాలు వచ్చింది చివర్గా ఎల్లగొట్టుడే మిగిలింది ఎల్లగొట్టుడు విషయమేమన్నా ఇవాళ మాట్లాడదాం తరిమి కొట్టే విషయమే మనం ఇవాళ మాట్లాడదాం యుద్ధంలో ఎట్లాకెళ్తామో అదే మాట్లాడదాం ఇవాళ వాళ్ళు అనేది ఏంటంటే కొన్ని రకాల డైలాగులు మనం చూస్తాం పిరికెడంతా మంది లేనోడు మమ్మినే బిగుతాబాయ్ అంటారు రవీంద్ర నాయక్ అంటే అయినా పిరికెడంతా లేనోడు మమ్మినే ఎట్లా బిగుతాం అంటే కట్టుకొని కూర్చుందామా ఒకడు అంటాడు కదా ఆదివాసుల్లో బొచ్చు కూడా పీకలేరు అంటారు మరి బొచ్చు కూడా పీకలేవంటే చప్పునే కూర్చొని ఉందామా కొరంబి అదే నేర్పిండ ఈ రకంగా రెచ్చగొట్టేదారు మొన్నడుగున్న ఆదిలాబాద్లో రా మొన్నడుకు మొన్న అదిలాబాద్లో ఒక ప్రెస్ మీట్ జరిగింది అమర్ సింగ్ తిలావత్తు తిరిగి తిరిగి మాట్లాడతారు అవుపై గోండులు మహారాష్ట్ర నుంచి వెళ్ళవలసి వచ్చిండ్రు వాళ్ళు దుర్గావతి వారసులు కదా వాళ్ళెట్లా ఈ లో స్థానికులు అవుతారు ఓరి నాయన రాణి దుర్గావతి అమరావతి నది ఒడ్డున ఒక రాజ్యానికి రాణి మహారాష్ట్ర కాదు మధ్యప్రదేశ్ ఇవాళ ఇక్కడ ఉన్నది ఆదిలాబాద్ ఇక్కడ ఒక రాజ్యం ఉన్నది నిర్మల్ కోట దగ్గర ఉన్నది మొన్ననే ప్రభుత్వం శుద్ధి చేసిన ఉట్టూరు కోట దగ్గర ఉన్నది ఇవన్నింటినీ తెలవకుండా ఇవాళ ఇక్కడ నాట ఆదిలాబాద్ గోడులు వలస వాదులాట గోదావరి పర్యాక ప్రాంతంలో కోయలాట నుంచి వలస వచ్చిందట అంటే ఇష్టం వచ్చినట్టు కూతలు మూస్తా ఉంటే ఆదివాసులను చేతులు కట్టుకోని ఇలా పడాలా చేతులు కట్టుకొని చూడాలనా ఇవాళ బరాబరిగా ఇవాళ బరాబరిగా సవాల్ ఇసుకుతాం ఎవరికి నువ్వు ఇక్కడ పాఠం చెప్పేది అంటే ఎవరు గోండు అలా చరిత్ర ఏంటి ఇవాళ భారతదేశ చరిత్రలో ఆది మానవుడు ఆకులు అలవలు తిని పచ్చి మాంసం తిని కొండ గుల ప్రతికే క్రమంలోనే నిప్పుడు కనుగొన్న ఆదిలాబాద్ గోండుకే నువ్వు వాళ్ళ పాఠం చేస్తాను ఈ భారతదేశ వ్యవస్థకి ఈ ప్రపంచ వ్యవస్థకి చీకటిని జిల్చుకుంటూ ఒక నిప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంతో నిజాం సామ్రాజ్యంతో సామాంతులుగా తల వంచకుంటా నీ కింద ఇది నా నేల ఇది నా భూమి ఇది నా అడవి ఇది నా రాజ్యం బరాబరిగా బరి తెగించి కొట్లాడతా కొట్లాడి వెయ్యి మంది గోండు మృతి పడినా కానీ తన గోండు వాన చెల్లని కింద రాజ్య రాజ్యోడు చరిత్ర గురించి అంటే ఆ వారసులని వాళ్ళ నువ్వు మహారాష్ట్ర నుంచి వెళ్ళవలసి వచ్చినా మాట్లాడతావా సమాధానాలు చెప్పాల్సి వస్తుంది వాడు మాట్లాడినప్పుడు మనం మాట్లాడాల్సి వస్తుంది మనం మాట్లాడినప్పుడు దాన్ని గొంతులోకి అండి మాత్రం ప్రజాస్వామ్యం కాదు దీన్ని పరిగణలో కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యతలు తెలుసుకోవాల్సి ఉన్నది మిత్రులారా ఇవాళ అసంఖ్యాకంగా లంబాడీలో వలస వలస మీదనే కదా మన పోరాటం లంబాడి పోరాటం వలస మీదనే కదా ఇవాళ మన చందు సార్ మాట్లాడినా పాపరావు సార్ మాట్లాడినా గానీ చాలా స్పష్టంగా చెప్పిను మొన్నటి వరకు లంబాడీలకి ఒక విధానం ఉండే మిత్రులారా అక్కడ మనం సక్సెస్ అయినాం సభ కూడా దాన్ని గౌరవించాలి పంతొమ్మిది వందల యాభైకి ముందే మేము నిజాంలో ఎస్టిలం ఎస్టీలం మేము బ్రిటిష్ల కూడా ఎస్టీలమే అనేది లంబాడీలు వాదించిను పంతొమ్మిది వందల యాభైలే మేము అన్నారు మన గోడ్ గూడాలల్లా మన గూడాలే గూడాలలో ఒకటి ఉంటుంది గానుగ బొత్తుల నూనె ఎట్లా వచ్చింది ఇంత తెలుసు కదా పిండి దంచి పెట్టి ఒత్తితే నూనె ఉన్న నేతలంతా కూడా నిజాం లో కానీ బ్రిటిష్ లో కానీ ఎక్కడ కూడా మీరు ఎస్టీలు కాదు యాభైలో లో ఎస్టీలు కాదని చిన్న చిన్నగా చిన్న చిన్నగా గానుగా మొదలు పెట్టి ఒత్తుకుంటా ఒత్తుకుంటే వచ్చిన క్రమంలో ఇవ్వాలా లంబాడీలే ఓపెన్ గా మీరు నిజంగానే నిజాం కాదు మాకు అన్యాయం జరిగింది బ్రిటిష్ లో ఎస్టీలు కాదు మాకు అన్యాయం జరిగింది మేము క్రిమినల్ ట్రైబల్స్ కాబట్టి మమ్మీ డెబ్బై ఆరు వాళ్ళు మనం వచ్చినాం డెబ్బై ఆరు ఎస్టీలో మమ్మీని కలిపి గుంజుకోని వచ్చినాం ఇక అక్కడ పట్టణొచ్చుతున్నావు ఇప్పుడు మనం డెబ్బై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లో ఆర్టికల్ త్రీ పాయింట్ సవరణ జరగకుండా నువ్వు ఎస్టీ జాబితాలోకి వచ్చినావు కాబట్టి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫైవ్ ప్రకారం ఎటువంటి నిబంధనలు పాటించక నువ్వు ఎస్టీలకు వచ్చినావు కాబట్టి బరాబరిగా నువ్వు ఎస్టీ కాదనే న్యాయమైన పోరాటాన్ని కొనసాగించేదే ఈ ఉత్తమ మిత్రులారా దీనిని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళ స్పష్టంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడే ఈ వేదికకి ఆర్టికల్ త్రీ పాయింట్ టూ సవరణ లేకుండానే యాభై ఏళ్ళుగా ఇవాళ ఆదివాసుల యొక్క హక్కుల పూర్తిగా దోచుకుంటున్నారనే దానిపైన ఇవాళ మనము స్పష్టంగా పోరాటం చేయడం జరుగుతుంది మిత్రులారా अरुण बराबर गया अरुण తెలంగాణ సింపతి కోసం సింపతి కోసం ఇవాళ ఎర్రకోట అనే గొప్ప కోటని ఈ భారతదేశానికి మేము అందించినాం భారతదేశంలో గొప్ప ఆర్కిటెక్చర్స్ మేము లకీసా పంజారా అనే వ్యక్తి ఇవాళ ఎర్రకోటను కట్టించిండు భారతదేశంలో ఏ కట్టడం అయినా రాష్ట్రపతి భవన్ అయినా ఇంకో తాజ్మహల్ అయినా ఇంకో కట్టడం అయినా కానీ మేమే కట్టిన ఈ దేశానికి వలస వచ్చిన గోడులే ఇవాళ మా మీద బురద చదువుతాడని మొసలి కన్నీరు కాస్తాడు ప్రొఫెసర్ సీతారాం నాయక్ మొసలి కన్నీరు కన్నీరు అవుతుందా మొసలి కన్నీరు నిజమైన కన్నీరు అవుతుందా ఇవాళ ఎర్రకోటను కట్టిన లఖీసా బంజారా లఖీసా బంజారా లేడు నీ నాయకులు లేరు నీ రాతం లేరు మీరంతా వచ్చింది ఆఫ్ఘనిస్తాన్ లోర్ అనే ప్రాంతం నుంచి వెళ్ళి ఢిల్లీకి వచ్చి అక్కడ ఊడిగం చేసుకుంటా అక్కడ నుంచి దక్షిణ భారతదేశం వచ్చే క్రమంలో అక్కడ ఛత్రపతి శివాజీ లాంటి ద్రవిడ సామ్రాజ్యం మరాఠామ్రాజ్యం ఓడించే కీలక పాత్ర పోషించి ఇక్కడ నిజాం కు దగ్గర ఉండి చరిత్రలో ఎక్కడైనా కానీ నుండి ఇవాళ నువ్వు ప్రయాణం చేసిన చరిత్ర అనేది ఇవాళ నువ్వు ఢిల్లీ ఎర్రకోట కట్టినావంటే ఇక్కడ ఎవరు సేతులు కట్టుకోలేరు ఢిల్లీ ఎర్రకోటను కట్టింది గోండు రాజులు ఎర్రకోటోండు రాజులు గోండు రాజులు అది ఎర్రని మట్టి అంటే దేవుళ్ళని తీసుకొచ్చేటప్పుడు నెత్తి మీద మనం ఎర్రటి గుట కట్టుకుంటాం అది పవిత్రమైన కోట ఎర్ర కోట అంటే పవిత్రమైన కోట ఎర్ర కొత్త మన భాషలో అంటే ఇటువంటి చరిత్రను కూడా ఇవాళ మేనిఫ్లై చేసి ఇవాళ మన మొత్తంగా కూడా ఈ లంబాడీలు పక్కదో పట్టించు ఇవాళ ఈ రకంగా మనని పక్కదో కొట్టించే కార్యక్రమాలు ఈ ఉద్యమంలో కొనసాగుతాయి కొంతమంది మేధావులు గాలి వినోద్ కుమార్ లాంటి మేధావులు ఇవాళ తెలంగాణ మైదాన ప్రాంత సమాజాన్ని కూడా మేము ఒకటి అడుగుతాం చాలా స్పష్టంగా వాళ్ళు ఏమంటారు అంటే ఇది తెగల పెద్దల సమస్యగా చూస్తారు తెగలు తెగలు కొట్టుకుంటానని చూస్తారు వాళ్ళ తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర తెలంగాణకు వలస వచ్చి ఇవాళ నీళ్లు దోసుకున్నారు నేమకాలు దోసుకున్నారు ఇక్కడ ఉన్న భూములు దోసుకున్నారు అధికారాన్ని దోసుకున్నారు నువ్వు ఆంధ్ర తీరం దాటేదాకా ఇవాళ మన తెలంగాణ తెలంగాణ జేఏసీలు ఏమైనాయి తెలంగాణ మేధావులు ఏమైనా తెలంగాణ ప్రొఫెసర్లు ఏమైనా ఇంటలెక్చువల్స్ ఏమైనా మహారాష్ట్ర నుంచి వెళ్ళి లంబాడీలు లంబాడీళ్ళు వలస కాదా రాజస్థాన్ నుంచి వెళ్ళి వలస వచ్చిన లంబాడీళ్ళు వలస కాదా ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి వలస వచ్చినా లంబాడీళ్ళు వలస కాదా కర్ణాటక నుంచి వలస వచ్చిన లంబాడీలు వలస కాదా ఒకవేళ మరి మా ఆదివాసుల భూభాగం నీ తెలంగాణ భూభాగం సపరేట్ ఉన్నదా అంతా కలిపే ఉన్నది కదా అంతా కలిపే ఉన్నప్పుడు ఈ ప్రాంతంలోకి లంబాడీలు వలస వస్తే నీ తెలంగాణ రాష్ట్రాలకు వలస వచ్చినట్టు కదా నీ తెలంగాణ రాష్ట్రాలకు వలస వచ్చినప్పుడు ఈ తెలంగాణ వలస పైన మాట్లాడాల్సిన బాధ్యత ఈ తెలంగాణ సమాజంలోని నాలుగు కోట్ల మంది పైన లేదా అనేది వాళ్ళ ఈ సభ ప్రశ్నిస్తుంది మిత్రులారా రాజకీయాలను శాసించేంత స్థాయి లంబాడీలకు వచ్చిందంటే ఇది వలస కాదా అనేది వాళ్ళ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది ఆ వలస పైన మీరు మాట్లాడవలసిన అవసరం ఉన్నది ఆ వలసను మీరు తరిమి కొట్టాల్సిన అవసరం ఉన్నది ఇవాళ గాలి వినోదు లాంటి వాళ్ళు గాలి మాటలు మాట్లాడతారు ఆయన న్యాయశాస్త్రంలా ఒక ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీలా అయినా కూడా ఇవాళ నుంచి కోయలు వలస వచ్చిన ఆదివాసులు వలస అంటారు లంబాడీలకి సపోర్ట్ గా మాట్లాడే పరిస్థితులు ఉన్నవి కాబట్టి తెలంగాణ మైదాన ప్రాంత సమాజం కూడా ఇవాళ ఖచ్చితంగా కూడా ఈ భాగస్వామి వైపుగా మనము పోవలసిన అవసరం ఉన్నది మన నల్లమల్ల కూడా మనం ఒక సభ పెట్టినాం లంబాడీలు ఎస్టిల్ కాదనే దాని మీద నల్లమల్ల అడవిలో సభ పెట్టినప్పుడు నల్లమల్ల చెంచులు ఇవాళ తొమ్మిది రకాల ఆదిమ తెగల్ని మనం అనుకున్నాం అందులో ప్రిమిటివ్ లక్షణాలు కలిగిన ఇవాళ ఆందు గాని కులం గాని సంచు గాని మన్నవారులు గాని కొలవార్లు గాని కొన్ని రకాల తెగలు ఇవాళ కనీస రక్తహీనత లేక ఇవాళ మరణాల పాలయ్యే పరిస్థితి ఉన్నది నల్లవరలో ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువ వారి యొక్క జీవన పరిణామాలు లేని పరిస్థితి ఉన్నది ఒక పక్క ఆదిమ తెగలు సంపూర్ణంగా నష్టపోతా ఉంటే ఇక్కడ లంబాడీలు మాత్రం రిజర్వేషన్లను ఎక్కడికక్కడ ఎంజాయ్ చేసుకుంటే వాళ్ళ గోస పెట్టే పరిస్థితి ఉన్నది ఒకటి కాదు రెండు కాదు ఎన్నికల్లో వస్తాను కాబట్టి ఖచ్చితంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ కింద లేని లంబాడీలకి సుప్రీంకోర్టు కు ఇవాళ డెబ్బై ఆరులో జరిగిన తప్పిదాలని రాష్ట్ర ప్రభుత్వం నివేదిక పంపవలసిన అవసరం ఉన్నది కేంద్ర ప్రభుత్వం దీనిపైన విచారణ చేయవలసిన అవసరం ఉన్నది ఇవాళ వాళ్ళు మాట్లాడేది ఏంటంటే లక్షలాదిగా ఉన్న జనాభా లక్షలాదిగా ఉన్న జనాభా ఓటు బ్యాంకు ద్వారా మేము నిలవరిస్తాం అనేది వస్తుంది ఇవాళ మేము పిరికడంత మంది పిలిచేటంత మంది మనం ఏం చేస్తామంటే వాళ్ళ కొమరం మీ పోరాటం మనం చూసినాం నిజాం రాజ్యంలో పదమూడు గుడాలే ఇవాళ భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాలకి ఇంప్లిమెంటేషన్ అయ్యే ఐదో షెడ్యూల్ వచ్చింది మన తోడేఘాటు గడ్డ చెల్లి ఐదో షెడ్యూల్ వచ్చింది కొమరం మీ పోరాటం తర్వాతనే ఇవాళ పద్దెనిమిది రాష్ట్రాలలో ఐదో షెడ్యూల్ అమలు చేసిన మా గోండు సోదరులకి ఇవాళ వీళ్ళు సహనం పెట్టొద్దు ఇవాళ సహనం పెట్టొద్దు ఇవాళ బిర్సాగుండం పోరాటం అయినా కొమరంభీ పోరాటం అయినా రాంచటమైనా ఏ పోరాటం అయినా గానీ ఖచ్చితంగా కూడా చరిత్ర నుంచి తీసుకొని వాళ్ళ మా పోరాటాలు అటువైపుగా పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కచ్చితంగా ప్రభుత్వాల పైన ఉన్నది ఇవాళ మేము తెలంగాణ సమాజానికి కూడా ఇంకొక వ్యతిరిక చేస్తున్నాం ఇవాళ లంబాడీలు ఎక్కడి నుంచే వలస వచ్చిందో ఇవాళ సీతారాం నాయకు రాసిన పుస్తకంలో చాలా స్పష్టంగా ఉంటది మేమంతా కూడా మారువాడు జెనెటిక్ సంబంధించిన వాళ్ళు రాసి he <laughs> مركعلنتلي ఒక చర్చ కూడా జరిగింది మా సార్ ఒక రెండు నిమిషాలు ఒక చర్చ కూడా జరిగింది ఇవాళ ఆదివాసులం కోడులో భయపడతామా నల్లమల్ల పోయినప్పుడు నల్లమల్ల అడవిని మొత్తం లంబాడీలు కబ్జా చేసే కర్ణాటక లంబాడీలు అన్న మేము సెంచు పెట్టాల తక్కువ మంది ఉన్న ఇరవై మందే ఉన్నాం మా పోరాటం ఇబ్బంది అవుతుంది అన్న చుట్టూ తండాలు ఉన్నాయని అన్నాడు సెంచులకు నేను ఒక ప్రశ్న వేసిన నువ్వు అడవిలో అడవిలోకి పోయినప్పుడు ఒక లొద్దెలో ఒక పెద్ద పులి ఉంటుంది మైదాన ప్రాంతంలో రెడ్డి వెలవాళ్ళు బీసీలో దళితుల్లో పొమ్మట పోతారా పులిని చూసి భయపడతారు కానీ అదే చెంచు ఈ చెంచు ఆ పులి దగ్గర పోతే చెంచు చూసి పులి భయపడుతుంది సెంచు చూసి పులి భయపడుతుంది అది మొసలిగుంటుంది అడవిలో ప్రతి జంతువుని వేటాడే బలం పులికుంటది ఉంటుంది నీళ్ళల్లో ఏనుగులు వచ్చే మొసలి వచ్చినాం అడవిలో పెద్ద పులి కంట్రోల్ చేసే పెద్ద పులి కంట్రోల్ చేసినాం మాకు మీ లంబాడీలను మీ లంబాడీలను రాజస్థాన్ తీరాలు దాకా తర్వికోడు పెద్ద పని పరాబరిగా తెస్తున్నాం శాంతియుత పోరాటమే శాంతిగానే పరిష్కరించుండి యాభై ఏళ్ళ పోరాటం మొదలు పెట్టినాం వదిలిపెట్టేది లేదు బాబరిగా ఎక్కడికైనా తెగిస్తాం అవసరమైతే కొమరం మేము లాగా రక్తం పరిష్కారం చేయకుంటే శాంతియుత పోరాటంలో మీరు పరిష్కారం చేయకుంటే బరాబరిగా మళ్ళా గుత్పలు పట్టే రోజులు వస్తాయి మేము అనుకుంటాం మా మీరు అదే గుత్పలు పట్టే పోరాటం ఎల్లగొట్టే పోరాటం కాదు I <laughs> do